గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ హేమంత్ కుమార్ ఒంగోలు. ఈరోజు BNBలో ఇప్పటిదాకా కాస్త ఆడటం జరిగింది మన గేము. ప్రజెంటు వాస్తవంగా దీంట్లో విత్డ్రా చేయాలి అంటే 0.002 రావాలి. మన దగ్గర చూస్తున్నారు కదా, 0.019 అంటే దాదాపుగా 0.02 దగ్గరకు వచ్చాము.
ఒకటేనా?
ఆ కొంచెం కూడా కంప్లీట్ చేసి 40,000 మనం చేసినట్లయితే 02కి వస్తాము. అంటే వాస్తవంగా విత్డ్రాల్ టార్గెట్ ఏదైతే ఇచ్చారో దానికి 10 రెట్లు మనం విత్డ్రా చేయబోతున్నాము.
కాదురా, ఇది సిఎస్ఐడి ఇంకొకటి ఉందా?
ఇప్పుడు
ఉందా అది యాక్టివ్లోనే ఉందా? అది ఇస్తావా ఐడియా ఉన్నా? పని పడింది కదా, ఈసీలు తీసుకోవచ్చుగా. ఉం? ఉం? ఎందుకు రావు? ఈసీలు దేనికి ఇచ్చారు?
నాకు మీరు ఇస్తా
సిటిజన్ అంటానా వెబ్సైట్లో?
దీనికి దీనికి.
మనం ఎంత విత్డ్రా అనేది ఇక్కడ చూడండి, 0.02 వచ్చింది.
రాంగ్ పెట్టా.
02ని మనం విత్డ్రా చేయబోతున్నాం మిత్రులారా. ఇప్పుడు
ఈ కాకుండా ఈ పాన్ కార్డులో అడుగుతున్నారు. ఈ బ్యాంకులో తీసుకుందామా అని చెప్పి ఆలోచిస్తాను. అది ఏముంది, ప్రోగ్రామ్ కూడా చేయగలుగుతాము, చేయాలంటే కూర్చొని జిఎస్టీ వాడి నెంబర్ ఇప్పుడు బాగా నడుస్తుంది. కానీ ఇది క్రెడిట్ కార్డు ఈరోజు 4 లక్షలు సార్లు
ఒక 23,000 ఎక్స్ట్రా ఉన్నాయి.
నెలే
బట్ మనం ఒక లక్షన్న ఎక్స్ట్రా ఉంచుకుంటే సేఫ్ కదా, మనం నెక్స్ట్ గేమ్ ఆడాలంటే మళ్ళీ ఎప్పుడైనా ఆల్రెడీ వస్తాయి మనకి.
మాస్టర్ కార్డు ప్లాటినం కార్డు ఉండదు. ఏదైనా 2%
గంటకి 3,750 వస్తాయి, మీకు తెలిసిందే కదా.
1.8, 2.5 కార్డు.
మనం గోల్డ్ లెవెల్లో ఉన్నాము.
బ్యాక్గ్రౌండ్
అది ఆలోచన స్టార్ట్ చేస్తుంది బాగుంది, కార్డు కూడా లేకుండా
అనవసరం.
అదే ఐడికి ఒక 5,000 ఖర్చు అయింది,
ప్రశాంతంగా బతక్క.
పంతులు గారు కొద్దిగా పక్కన
5,000 అయిందండి.
కొద్దిగా కూర్చోండి.
అదే ఈజీ క్యాష్ అని వెబ్సైట్ అంటే మన డెస్క్టాప్లో కూడా రన్ చేసుకోవచ్చు, మొబైల్లో కూడా చేసుకోవచ్చు.
అడగండి.
ఎమ్మటే
రాయ్.
అడుగునా కార్డు నెంబర్ ద్వారా వస్తుంది, లేదా కార్డు పోయి
వాస్తవంగా ఆట ఎవరైతే గేమ్స్ ఆడుతున్నారో వాళ్ళకి ఇప్పుడు మనం ఆడిన ఈ 3 మినిట్స్లో ఫస్ట్లో 1.5 మినిట్లో ఎలా అయితే ఆడామో ఆట చూసిన వాళ్ళకి ఒకసారి గుండె దడదడలాడుంటుంది. ఏంటంటే మనం ఎంత పెంచామో మీరు చూశారు. ఒక్కొక్కసారి మనం అంచనా వేయగలగాలి. మన అంచనా తారుమారైనప్పుడు దాన్ని మళ్ళా మనం దక్కించుకోవడానికి ఎంత స్థాయిలో మనం ప్రయత్నం చేస్తాం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
వాటిలో క్రెడిట్ కార్డు నెంబర్ ద్వారా కొట్టేది లేవు అదే కాక ట్రై చేసి వాళ్ళు డబ్బులు వెతుకుంటే రెస్పాండ్ అవ్వట్లేదు ఫస్ట్.
అనుకున్నంత తేలిక కాదండి. చాలా మైండ్, చాలా ఎక్స్పీరియన్స్తో ఆడాల్సిన విషయం ఇది. ఓకే, 0.02
5000 అనుకుంటే
మనం విత్డ్రా చేద్దాం అనుకున్నాం. 50,000 ఎక్స్ట్రా ఉంటాయి ఇప్పుడు. అంటే 20,000ని 50 లక్ష చేద్దాం అనుకున్నాం. దాదాపు 50,000 చేసాము,
సరిపోయింది. అది కూడా అవి కూడా ఎక్కువ వస్తున్నాయి.
89,000 చేసాము.
బిల్లు కడితే ఛార్జెస్ పడతాయండి.
ఓకే, లిమిటేషన్ ఎంతకైనా మనం
వాడు యాడ్ చేస్తాడు వాడిన అమౌంట్ని బట్టి, కార్డుని బట్టి
అంటే అనుకున్నంత తేలిక కాదండి ఆట. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆడాలి, చాలా జాగ్రత్తగా ఆడాలి. నేను ఇప్పటికి చాలా సలహాలు సూచనలు మీ అందరికి ఇవ్వడం జరిగింది. దాదాపు నెల రోజుల నుంచి నేను ఫుల్ టైం ఈ నవరత్నాల మీద ఎక్కువ సమయాన్ని పెట్టడం జరిగింది. అయితే మీ అందరికీ నేను చెప్పాను కదా, హాఫ్ అన్ అవర్ చాలు. ఒక్క అరగంట కనుక మీరు డైలీ దీని మీద ఒక దృష్టి పెడితే 6 నెలల్లో నాకున్నంత ఎక్స్పీరియన్స్ మీకు వస్తుంది ఖచ్చితంగా.
ఒకడు పడుతుంది ఉంటే చేద్దాం.
నాకన్నా బాగా మీరు చేయగలుగుతారు. ఎందుకంటే నాకున్న నాలెడ్జ్ కన్నా మీకున్న అనుభవాలు, మీకున్న నాలెడ్జ్ ఎంతో గొప్పదని నేను భావిస్తున్నాను. ఎంతోమంది నాకన్నా చాలా, నాకన్నా కూడా కాదు, చాలా నాలెడ్జ్ పర్సన్స్ మన గ్రూపుల్లో ఉన్నారు. ఇందులో జాయిన్ అయిన వాళ్ళలో కూడా మంచి ఎక్స్పర్ట్లు ఉన్నారు, క్రిప్టో మీద మంచి అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారు.
60,000.
మరి అందరూ మంచిగా ఎర్న్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు విత్డ్రా చేద్దాం. విత్డ్రా తెలుసు కదా, విత్డ్రా ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాం. విత్డ్రా బటన్ నొక్కగానే ఇక్కడ విత్డ్రా అడ్రస్ అడిగిద్ది. అడ్రస్ ఇవ్వాలంటే మనకు తెలిసిందే కదా, బైనాన్స్లోకి వెళ్తాము. మన బైనాన్స్లోకి ఆల్రెడీ మీది పర్ఫెక్ట్గా రన్నింగ్లో ఉన్న అకౌంట్ అయితే ఇలా ఓపెన్ చేయగానే అసెట్స్ అని కార్నర్లో ఉంటుంది. అసెట్స్ నొక్కగానే యాడ్ ఫండ్స్ అనేది సెలెక్ట్ చేస్తే ఆన్ చైన్ డిపాజిట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. దాంట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఏదైతే విత్డ్రా చేస్తున్నామో ఆ కాయిన్ యొక్క పేరు BNB కదా, మనం విత్డ్రా చేయాలనుకుంటుంది.
నెలైనా పెండింగ్ పడిందా?
BNB వచ్చింది చూసారా పైనే, దాన్ని సెలెక్ట్ చేసాం.
ఏదన్నా ఫుల్ అమౌంట్
BEP20 ద్వారా మనం విత్డ్రా చేయాల్సి ఉంటుంది.
కాబట్టి కాపీ చేసుకోవడం అడ్రస్. అలాగే ఇక్కడ కూడా చూసుకోండి ఒకసారి, ఇక్కడ రాసుంది సెలెక్ట్ నెట్వర్క్ దగ్గర BNB smart chain BEP20 అని ఉంది కదా, అది మనం విత్డ్రా చేయాల్సింది. ఓకే, ఇప్పుడు ఆ ఫార్మెట్లో ఇందాక అక్కడ కాపీ చేసిన అడ్రస్ని ఇక్కడ పేస్ట్ చేశాను. నెక్స్ట్ మ్యాక్సిమం అమౌంట్ కొట్టాను, కానీ ఇందులో మనం ఆ ఎక్స్ట్రా ఉన్న 92,000 ఉంచుకుందాం అనుకున్నాం కాబట్టి 0.02ని విత్డ్రా చేస్తున్నాము. ఓకే, ఇప్పుడు విత్డ్రా అనే బటన్ క్లిక్ చేశాను. Your withdrawal is request is being processed అని పడింది కదా, ఇక మనది విత్డ్రా అయిపోద్ది. ఒక 1-2 మినిట్స్ లోపే అక్కడికి వచ్చేస్తుంది. మనం అందులోకి వెళ్ళి చూసుకుందాం. బైనాన్స్లోకి వచ్చాము, ఇక్కడ మనం చెక్ చేసుకుందాం అది ఇక్కడికి వచ్చిందా లేదా అనేది.
మనం కట్టినా కూడా మళ్ళీ తీయాలంటే వాడు ఓటీపీ చెప్పి మళ్ళీ ఓటీపీ చేయాలి.
వెయిట్ చేద్దాం.
లేకపోతే వాడు ఏం చేస్తాడంటే ఇంకా
నేను విత్డ్రా చేయడం జరిగింది, చూశారు కదా మిత్రులారా. ఓకే, సారీ, ఇది పాస్లో పడినట్టుంది, నేను మీకు చూపించలే. ఓకే, ఇదిగోండి కంప్లీటెడ్ క్రిప్టో డిపాజిట్ గంట సింబల్ ఉండి 0.02 వచ్చింది, కంప్లీటెడ్ అని వచ్చింది కదా.
నేను తీసుకున్నాను మన అకౌంట్కి ఏం జరగదు, రూపాయి కూడా
ఇదిగోండి $20 ఇందాక లేదు, ఇప్పుడు వచ్చింది. ఇంకోసారి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మనకు వచ్చింది మనం విత్డ్రా చేసింది. ఇదిగోండి టైమింగ్ కూడా చూసుకోండి. ఇప్పుడు జస్ట్ ఇంతకు ముందుగానే మనం ఇది యాడ్ చేసింది.
ఏం పడదు. వ్యాలెట్ తీసుకుంటే జీరో ఫ్రీ ఆఫ్ కాస్ట్.
నేను పాస్లో ఉంది కావాలో చూసుకోకుండా మాట్లాడుతూ ఉన్నాను, తర్వాత చూస్తే పాస్లోనే ఉందనేది అర్థమైంది.
కాకపోతే
ఇదిగోండి విత్డ్రా మనం ఇప్పుడు చేసిన అమౌంట్ ఇక్కడ కూడా కనపడిద్ది,
కదా దాంట్లో 1%, 1.1% కంపెనీ వాళ్ళు మనకు 1%, 0.9%, 0.8%.
0.02. ఓకే, ఇక్కడ పెండింగ్ అని ఉంది కానీ మనకు అక్కడికి వచ్చేసింది. ఇదిగోండి కంప్లీటెడ్. ఇప్పుడు చూడండి కంప్లీటెడ్, రీఫ్రెష్ చేస్తే వచ్చింది అది.
ఏదన్నా లక్ష చేస్తే 800 వస్తుంది.
ఓకేనా మిత్రులారా, అది
చాలండి. లక్ష
ఆల్ the best అందరికీ. అందరూ కూడా సక్సెస్ఫుల్గా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నవరత్నాలు చాలా జాగ్రత్తగా చేయాలి.
800 ఒక పని చేస్తాడు
కష్టం సూత్రమైన విషయం ఇది.
నేను ఇది ఎప్పుడో చేయాలనిపించింది.
ఈ సూత్రం కనుక తెలుసుకుంటే వద్దంటే డబ్బు, తెలియకపోతే రమ్మన్నా రాదు.
అవి బాగా 5,000 అయితే కస్టమర్ కేర్ కానీ సపోర్ట్ కాల్స్ ఎమ్మటే సాల్వ్ చేయడం కానీ రెస్పాన్స్ బాగుంది.
ఓకేనా? ఎంత కష్టపడినా ఉపయోగం ఉండదు ఎట్లా అంటే అట్లా చేస్తే. నేను పెట్టిన ప్రతి వీడియోని గమనిస్తే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క మూల సూత్రాలు ఉంటాయి, అవన్నీ కూడా చెప్పడం జరిగింది.
చాలా మంది ఇస్తున్నారు ఊరక.
ఎవరైతే సహనంగా అవన్నీ తెలుసుకుంటారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారండి.
నా కాడ ఇంకోటి కూడా ఏంటంటే
ఏదో ఓవరాల్గా పై పైన టచ్ చేసి ఈ వీడియో 10 నిమిషాలు ఉంది నేను వినలేను, 20 నిమిషాలు ఉంది ఎవరు వింటారు అని అనుకుంటే వినబాకండి.
డబ్బులు కావాలనుకుంటే బాధ్యతగా అన్ని విషయాలు తెలుసుకోండి. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత సమాచారం పర్ఫెక్ట్గా క్షుణ్ణంగా అర్థం చేసుకోండి. మీకు అవసరం లేకపోతే అసలు జాయిన్ అవ్వకండి. జాయిన్ అయినా అవ్వకపోయినా నాకు వచ్చిన బాధ ఏం లేదు, నాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మీరు సరైన వ్యక్తులు అయ్యుండి ఒక పనిని కరెక్ట్గా చేయగలిగే సామర్థ్యం మీలో ఉండి కూడా మీరు సరిగ్గా దాన్ని పట్టించుకోకుండా, సరిగ్గా దాని యొక్క రిజల్ట్ రావడం కోసం మీరు ప్రయత్నం చేయకుండా, సరైన ప్రయత్నం చేయకుండా దాన్ని తక్కువ అంచనా వేసి మీకు రాబోయే రోజుల్లో వచ్చే అద్భుతమైన అదృష్టాన్ని ప్రజెంట్ మీరు చేసే ఒక నిర్లక్ష్య ధోరణితో పోగొట్టుకోకూడదు.
కనిగిరి కనిగిరి అతనే ఎవరో ఫోన్లో అందరూ మ్యాక్సిమం 90% ఫోటో తీసుకుని ఫోన్లో ఉంచుకోండి, దాని నెంబర్
దాని మీద మీకు ఒక మంచి ఒపీనియన్ కలగకపోతే మీరు సంపాదించుకోగలిగే టాలెంట్ ఉండి కూడా సంపాదించుకోకుండా ఉండాల్సిన పరిస్థితికి వస్తుందనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. మీరు వీలైనంత జాగ్రత్తగా తెలుసుకోండి, లేదా మీకు సమయం ఉన్నప్పుడే తెలుసుకోండి. అంతేగాని ఓవరాల్గా పై పైన టచ్ చేసి ఎక్కడెక్కడో విని సరిగ్గా పూర్తి సమాచారం వినకుండా, అర్థం చేసుకోకుండా, కరెక్ట్గా ఫాలో అవ్వకుండా జాయిన్ అయ్యి కూడా ఉపయోగం ఉండదు కదా. ఇప్పుడు చూడండి, మన BNBలో ఎంతమంది జాయిన్ అయ్యారు ఒకసారి చూపిస్తా. FLVTs ఇందులో ఉంటుంది. మన కింద ఎంతమంది జాయిన్ అయ్యారు, 140 మంది జాయిన్ అయ్యారండి.
అని కనుక్కుందాం.
ఇప్పటి వరకు 0.046 మనం ఎర్న్ చేసాము.
మళ్ళీ కట్టి తీసుకుందాం అంటేనేమో మనమైనా కడదాం.
మనకి మనం అంటే ఎలాగా ఇది మనకి కంపెనీ ద్వారా వచ్చిన బెనిఫిట్ అనమాట.
ఇప్పుడు మళ్ళీ అంటే మనమైనా కడదాం.
ఇదే కాదు మనం విత్డ్రా చేసింది. ఆల్రెడీ విత్డ్రాల ఆప్షన్లో మనం 3 సార్లు విత్డ్రా చేస్తున్నాం. ఇదేంటంటే ఎవరైనా మన కింద జాయిన్ అయిన వాళ్ళ ద్వారా వచ్చింది కానీ, లేదా కంపెనీ వాడు మనకి ఇచ్చిన రివార్డ్స్ ద్వారా వచ్చింది కానీ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఉన్నదే కాదు, ఇంకా చాలా నేను విత్డ్రా చేయడం జరిగింది. విత్డ్రాలో ఉంటుంది మీకు కరెక్ట్ రిజల్ట్. విత్డ్రాలో చూడండి, 3 సార్లు విత్డ్రా చేశా. ఒకసారి $38 విలువైంది చేశాను. ఎన్ని రోజుల క్రితం? 9 16వ తేదీన నేను $38 విలువైంది చేశాను విత్డ్రా. అలాగే 14వ తేదీన $2.5 విత్డ్రా చేశాను, 2.36. అలాగే ఇప్పుడు $20 విలువైంది. అంటే దాదాపు 30, 20, 50, ఒక 10, $60 విలువైన BNBని నేను విత్డ్రా చేయడం జరిగింది. అంటే $60 అంటే సుమారు 5,000 రూపాయల చిల్లర. ఓకేనా? అది ఓకే. ఆల్ the best మిత్రులారా. అందరికీ సర్వేజన సుఖినోభవంతో అందరూ బాగుండాలి, మన తెలుగు వాళ్ళు ఇంకా బాగుండాలి. ఇప్పుడు క్రిప్టోలో ఇటువంటి అద్భుతమైన అవకాశాలు అందరూ సద్వినియోగం చేసుకొని హ్యాపీగా మీ అదనపు ఖర్చులకు ఇదొక సపోర్ట్గా ఉపయోగపడిద్దని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. బాయ్. మీ హేమంత్ కుమార్, ఒంగోలు.